అందరికీ హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఈవినింగ్ ఏదైనా తినాలనిపించినప్పుడు వేడివేడిగా స్పైసీగా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు పెద్దలు కూడా ఇష్టపడతారు. పచ్చి బఠానీ కాబట్టి హెల్దీ కూడా. ఇంకా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పచ్చి బఠానీ, అందులోకి సరిపడా స్పైసీకి తగినట్టు పచ్చిమిర్చి, అల్లం వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తటి పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా కచ్చాగా ఉండేటట్టే గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్నాక స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకొని ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ, పచ్చిమిర్చి ఉంది కదా, అది వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్టు ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత టేస్టీగా వస్తాయి. సిమ్ ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి, అడుగంటకుండా ఉంటుంది. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటూ వేయించుకోండి, బాగా వేగుతుంది. ఇదంతా బాగా వేగిపోయాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకొని దీంతో పాటే వేయించుకోవాలి. శనగపిండి వేయడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇది ఇందులో బాగా కలిసిపోయి ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. చూడండి, బాగా కలిసిపోయింది కదా. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ స్టఫ్ని దింపేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది స్టఫింగ్ లాగా పెట్టుకుంటామన్నమాట. తర్వాత ఒక మిక్సింగ్ ప్లేట్ తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోండి. నేనైతే ఇక్కడ పూరి పిండి వాడుతున్నాను. మీరు ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదా మైదా అయినా వేసుకోవచ్చు. వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా కలిపేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతి పిండిలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి, పూరిలాగా వస్తాయి. పైన లేయర్ అయితే కరకరలాడుతూ లోపల స్టఫింగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి బఠానీ ఈ సీజన్లో మనకి ఈజీగా తక్కువ ధరకే దొరుకుతాయి. మిస్ అవ్వకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. ఇలా సాఫ్ట్గా పిండిని కలిపేసుకొని ఏదైనా గిన్నెతో కవర్ చేసుకొని ఒక ఫైవ్ are ten minutes పాటు పక్కన పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల పిండి ఇంకా కొద్దిగా సాఫ్ట్గా తయారవుతుంది. టెన్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులో నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. ఇలా హాఫ్ పార్ట్ వరకు డివైడ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఏదైనా నీట్గా ఉన్న సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతి పీట మీద కానీ పొడిపిండి చల్లుకొని పల్చగా వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనం చపాతి చేసుకుంటాం కదా, అంతకంటే పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మీకు పూరి పిండి తీసుకోండి, కరెక్ట్గా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మైదా మంచిది కాదు కదా. ఇలా బాగా వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఏదైనా ఎడ్జెస్ ఉన్న కప్పు కానీ ఇలాంటి బౌల్ కానీ తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి, నీట్గా వస్తాయి. ఇలా ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకొని మనం చేసుకున్న వీటిని ఒక్కొక్క దాంట్లో మనం చేసుకున్న స్టఫ్ని పెట్టేసుకోవాలి. మనం చేసుకున్న రేకులను బట్టి ఎంత పడితే అంత పెట్టేసుకొని క్లోజ్ చేసుకొని ఫిల్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నిండుగా వచ్చేటట్టు చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫిల్ చేసేసుకొని ఎడ్జెస్ ఊడిపోకుండా నీట్గా అతికించుకోండి. మీరు ఫోర్క్ ఉంటే ఫోర్క్తో అయినా ఇలా డిజైన్ లాగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా చేత్తోనే అలా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది. స్టఫ్ అనేది బయటికి రాకుండా చూసుకోండి, ఈజీగానే అతుక్కుంటుంది. మీరు కొంచెం తేమ చేసుకుంటే ఇంకా బాగా అతుక్కుంటుంది. అవసరం లేదండి, నేనైతే తేమ కూడా చేయలేదు, జస్ట్ అలాగే ప్రెస్ చేశాను. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇవి మనకి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, చాలా తక్కువ ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి, ఎర్రగా కలర్ వచ్చేలాగా. చాలా చాలా సింపుల్ అండి, వేడివేడిగా స్పైసీగా చాలా రుచిగా ఉంటాయి.
అంతే అండి, చూస్తారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని నెక్స్ట్ వాయి కూడా ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, లేట్ చేయకుండా ట్రై చేయండి. మరి ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.